నిజంగా ఉత్తర ద్వారంలోంచి వెళ్ళడం అంటే ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడి పల్లకి వెళ్ళి పల్లకి వెంట వీళ్ళు వెళ్ళాలి అసలు శాస్త్రం అది ఈశ్వరుడికి ఆ రోజున అర్చన చేసి పల్లకి పట్టుకుని పల్లకిని తీసుకెడతారు ఉత్తరద్వారంలోంచి ఆయనతో వెళ్ళాలి నువ్వు తినే ఉత్తరద్వారం నుంచి వెళ్తే నీకేం వస్తుంది ఆయన వెళ్ళిన ద్వారం నుంచి వెళ్ళాను అనుకోవాలి అథవా అసలు నిజంగా వెళ్ళవలసింది ఏమిటంటే ఈశ్వరుడితో వెళ్ళాలి కనీసంలో కనీసం నీ బాధ్యత ఏమిటి ఉత్తరద్వారంలోంచి వెళ్ళాలనుకుంటే ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో నువ్వు అలా వెళ్ళాలి ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు వెళ్ళేవాడు ఎలా వెళ్ళాలి వైదికంగా వెళ్ళాలి పైన చొక్కా బీను ఏమీ లేకుండా ఉత్తరీయాన్ని మాత్రమే కప్పుకొని పంచ గోచి పోసి కట్టుకోకుండా వెళ్ళకూడదు గోచి పోసి కుర్చీళ్ళు పెట్టుకుని వెనక్కి దోపుకోకుండా విడితే మహాపాపం వేదం పటల చెప్తోంది కాబట్టి కుర్చీళ్ళు పెట్టి గోచి పోసి వెనక దోపి అన్నీ విప్పి ఉత్తరీయం వేసుకుని ఎవరి సంప్రదాయానుసారం వారు తిలకధారణ చేయాలి నీకు ద్వాదశనామములైతే ద్వాదశనామములు నాకు విభూతిధారణ ఎలా చెప్తే అలా నేను విభూతిధారణ నేను చేసి శ్రీరంగనాథుడితో కలిసి ఆయన పల్లకీతో నేను ఉత్తరద్వారంలోంచి మౌనంగా కానీ భగవన్నామని చెప్తూ కానీ ఆయన వెంట విడితే నా ప్రాణోత్క్రమణం అయినప్పుడు కూడా ఆయన నన్ను అలాగే తీసుకెడతారు ఉదారుడై నన్ను నమ్మి శాస్త్రం నమ్మి నాతో ఓ రోజు వచ్చాడు కాబట్టి ఇప్పుడు అలాగే తీసుకెడతానని ఉత్తర నుంచి తీసుకెడతాడు ఇది ఇక ఏమీ చెయ్యలేను నాకేమీ చేత కాదన్నవాడైనా కనీసం చెయ్యాలి